నాకు స్తోత్రం కలుగునుగాక. మరి ఒక దినము దేవాదేవుడు తన వాక్యాన్ని ధ్యానించుకునే కృపను భాగ్యం ఇచ్చారు. దాన్ని బట్టి దేవాదేవునికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఉదయకాలమునే దేవుని వాక్యంను ధ్యానించాలని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు, శుభములు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఈరోజు వాక్యధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, మీకు వందనాలు. గత దినమంతట్లో కాచి కాపాడారు. ఇదే ఈ మొదటి జామున తండ్రి నీ వాక్యం ధ్యానించుకునే కృపనిచ్చావు. నీ బిడ్డలు ప్రభా ఏ వాంఛతో దేని నిమిత్తమై వస్తున్నారో సమస్తం ఎరిగి ఉన్న దేవుడు ఉన్నారు తండ్రి. వారితో మీరు మాట్లాడి బలపరిచి లేవనెత్తి ముందున్న సమయాన్ని దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? గత రాత్రి మంచిగా నిద్రించారా? మరి ఒక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి మనం ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలమై ఉన్నాము. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు దేవుడు నా హృదయంలో పెట్టిన వాక్కును పంచుకుందామండి. అపోస్తుల కార్యము 14వ అధ్యాయము 15వ వచనమును మనం చూసినట్టయితే, అయ్యలారా మీరెందుకు ఇలాగూ చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాము అని చెప్పి వ్రాయబడిందండి. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే అపోస్తలుడైన పౌలు గారు, Men, why are you doing these things? We also are men of like nature with you, and we bring you good news that you should turn from these vain things to a living God who made the heavens and the earth and the sea and all that is in them అని చెప్పి వ్రాయబడింది. ఇక్కడ మనం చూసినట్టయితే లుస్త్రాల మనం చూసినట్టయితే లుకేనియాలోని మనం చూసినట్టయితే లుస్త్రాలో బలహీన పాదములు గల ఒక మనుష్యుడు ఉండెనట. ఆ మనుష్యుడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఎన్నడనూ నడవలేక కూర్చుండి ఉండెను. అతడు పౌలు మాట్లాడుట వినెను. పౌలు అతని వైపు తేరి చూసి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసముండెనని గ్రహించి, నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగెను. జనసమూహములు పౌలు దాన్ని చేసిన దాన్ని చూసి లుకాయోనియా భాషలో దేవతలు మనుష్య రూపములు దాల్చి మన యొద్దకు దిగివచ్చి ఉన్నారని కేకలు వేసి బర్నబాకు ద్విపతి అనియు పౌలుకు ముఖ్య ప్రసంగి అయినందున అతనికి హెర్మే అనియు పేరు పెట్టిరి. పట్టణమునకు ఎదురుగా ఉన్న ద్విపతి యొక్క పూజారి ఎడ్లను పూదండలను ద్వారముల యొద్ద తీసుకుని వచ్చి సమూహములతో కలిసి బలి అర్పించవలెనుండెను. అపోస్తులైన బర్నబాయు పౌలును ఈ సంగతులు విని తమ వస్త్రములు చింపుకొని సమూహంతో చొరబడి ఈ విధంగా అంటున్నారు. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే లుకాయోనియాలోని లుస్త్రాలో ఒక అతను బలహీన పాదములు గల వ్యక్తి ఉన్నాడట. సో ఇక్కడ పౌలు బర్నబా వారికి సువార్త చెప్పడానికి అక్కడికి వెళ్ళినప్పుడు పౌలు ఎవరైతే బలహీన పాదములు గల వ్యక్తి ఉన్నాడో అతడు స్వస్థత పొందుకోవాలని చెప్పి ఆశపడుచున్నాడని చెప్పి ఏం చేశాడటంటే, నువ్వు స్వస్థత పొందగోరుచున్నావా అని చెప్పి బిగ్గరగా నువ్వు స్వస్థత పొందుకో అని చెప్పి చెప్పాడట. సో ఆ సమయంలో ఆ బలహీన పాదములు గల ఆ వ్యక్తి స్వస్థత పొందుకున్నాడు. సో దాన్ని బట్టి అక్కడ లుకేనియా ప్రజలు, ఆ లుస్త్రాలో ఉన్న ప్రజలు ఏం చేశారంటే, లుకేనియా భాషలో దేవతలు మానవ రూపంలో ఇలానే వస్తారు అని చెప్పి బర్నాబాకు ద్విపతి అనియు ఆ పౌలుకు హెర్మే అని చెప్పి పేర్లు పెట్టి ఇక వారి ఎడ్లు బలిస్తూ పూదండలు వేస్తూ వారు బలులు అర్పించే వారిగా ఉంటున్నారండి. సో అటువంటి సందర్భంలో ఇక్కడైనా అపోస్తులైన పౌలు గారు, బర్నబా గారు ఆ జనసమూహంలో ప్రవేశించి, ఎందుకు మీరంటి పాపకార్యములు చేస్తున్నారు? మేము మీ వంటి స్వభావం గల నరులమే, మేము దేవుళ్ళము కాదు, మేము దేవుడు కాదు, భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుని వైపు మీరు తిరగవలెను అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యము ఏమి సెలవిస్తుంది అని మనం చూసినట్టయితే, మనము ఆకాశము భూమిని సమస్తమును సృజించిన దేవుని వైపు తిరిగే వారిగా ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. చూడండి, ఈ జీవము గల దేవుని వైపు తిరగగలను అనే పదమును మనము గ్రీకులో చూసినట్టయితే ఎపిస్ట్రెపో అని చెప్పి అంటారండి. దీనికి అర్థము తిరిగి రావడము లేదా మారడము అని చెప్పి అర్థం వస్తుంది. ఇది మనం క్రొత్త నిబంధన గ్రంథంలో చూసుకున్నట్టయితే అంటే దేవుని వైపు తిరగడం వంటి ఆధ్యాత్మిక దిశ మార్పును ఇది అభివర్ణిస్తుంది. కాబట్టి ప్రియ దైవజనమా, ఈరోజు మనం దేవుని వైపు తిరిగేవారిగా ఉండాలి. ఆయన పైన మనము ఆశ పెట్టుకునేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మన జీవితంలో మన కార్యములను సఫలం చేసేవాడిగా, మన పక్షమున పోరాడేవాడిగా ఉంటాడు. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే దేవుని వైపు తిరగాలి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని వైపు మనము తిరిగినట్టయితే మన జీవితంలో ఏం జరుగుతుంది అని మనం చూసుకున్నట్టయితే, Second Chronicles 30 chapter 6 వర్డ్స్లో మనం చూసినట్టయితే, Second Chronicles 30 chapter 6th వర్డ్లో మనం చూసినట్టయితే, "So couriers went throughout all Israel and Judah with letter from the king and his princes, as the king had commanded, saying, O people of Israel, return to the Lord, the God of Abraham, Isaac, and Israel, that he may turn again to the remnant of you who have escaped from the hand of the kings of Assyria" అని చెప్పి వ్రాయబడిందండి. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఏమని దేవుని వాక్యం సెలవిస్తుందంటే, కావున అంచగాండ్లు రాజునొద్దకు అతని అధిపతుల వద్దకు తాకీదులు తీసుకొని యూదా ఇశ్రాయేలు దేశమందంతటా సంచరించి రాజాజ్ఞను ఇలాగు ప్రచురం చేసిరి: ఇశ్రాయేలు వారులారా, అబ్రహాం, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వైపు తిరుగుడి. మీరు తిరిగిన యెడల మీలో అష్షూరీయుల చేతిలో నుండి తప్పించుకొని శేషించిన వారి వైపు ఆయన తిరుగును అని చెప్పి వ్రాయబడింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఇశ్రాయేళ్లకు అష్షూరీయులతో ఎంతగానో ప్రాబ్లం అవుతుందండి. వారు ఎప్పుడు వీరితో యుద్ధం చేయడానికి వస్తున్నారు. సో అటువంటి సమయంలో వీరు ఏమంటున్నారంటే, మనము అంటే చూడండి, వాళ్ళు అక్కడ మనం చూసినట్టయితే ఏం చేస్తున్నారు అని మనం చూసినట్టయితే, వారు పస్కా పండుగ ఆచరించడానికి అందరికీ వర్తమానం పంపినట్టుగా మనం చూస్తున్నాము. కాబట్టి వారు దేవుని వైపు తిరగడం వలన వారికి సంరక్షణ కలుగుతుంది అండి. చూడండి, సంరక్షణ కలిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఇశ్రాయేలు ప్రజలు హిజ్కియా కాలంలో దేవుని వైపు తిరగడం వలన అష్షూరీయుల చేతుల నుండి, సన్హెరీబు చేతుల నుండి వాళ్ళు రక్షించబడ్డారు. కాబట్టి దేవుని వైపు మనం తిరగడం వలన మన జీవితంలో మనం చూసినట్టయితే మనము సంరక్షణను పొందుకునే వారిగా ఉంటాము. అంటే మన శత్రువుల నుండి మనము, అంటే వారి శత్రువుల చేతుల నుండి మనం తప్పించబడతాము అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఎప్పుడైతే ఇజ్రాయేల్ ప్రజలు అష్షూరీయుల బాధలలో ఉన్నప్పుడు వాళ్ళు పస్కా పండుగ ఆచరించి దేవుని వైపు తిరిగిన వారిగా ఉన్నారో, అప్పుడు మనం చూసినట్టయితే వారి జీవితంలో దేవుడు వారికి సంరక్షణ అనుగ్రహించి, ఎవరైతే మిగిలిన వారిగా ఉన్నారో వారికి దేవుడు తోడుగా ఉండి వారికి శత్రువుల చేతుల నుండి వారిని విడిపించినట్టుగా మనం చూస్తున్నాము. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుని వైపు తిరిగే వారిగా ఉంటామో, మన పాత స్వభావమును, మన పాపమును విడిచిపెట్టి దేవుని వైపు తిరిగే వారిగా ఉంటామో, దేవుడు మన శత్రువుల చేతిలో మనం పడకుండా మన శత్రువుల బారిలో నుండి మనల్ని విడిపించేవాడిగా ఉంటాడు. చూడండి, ఇంకా మనం చూసినట్టయితే హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 1 నుండి మనము 5 వచనాల వరకు చూసినట్టయితే, ఇశ్రాయేలు నీ పాపం చేత నీవు కూలితివి కనుక నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము. మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి. మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా, మా పాపములన్నింటినీ పరిహరింపుము, ఎడ్లకు ప్రతిగా నీకు మా పెదవులను అర్పించుచున్నాము. నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి. అష్షూరీయుల చేత రక్షణ నొందగోరము, మేమిక గుర్రములను ఎక్కము. మీరే మాకు దేవుడని మేమిక మీదట మా చేతి పనితో చెప్పము. తండ్రి లేని వారి ఎడల వాత్సల్యము చూపు వాడవు నీవే కదా. వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారి గుణపరచుదును. వారి మీదనున్న నా కోపము చల్లారెను. మనస్ఫూర్తిగా వారిని స్నేహితును. చెట్టుకు మంచున్నట్టుగా నేను అతనికి ఉందును. తామర పుష్పము పెరుగునట్లుగా అతడు అభివృద్ధి నొందును. లెబానోను పర్వతము దాన్ని వేలు తన్నునట్లు వారు వేలు తన్నుదురు అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఇశ్రాయేలు ప్రజలు, ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, Return, O Israel, to the Lord your God, for you have stumbled because of your iniquities. Take with your words and to return to the Lord. Say to him, take away all iniquities, accept what is good, and we will pay with wells and vows of our lips. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఏమని దేవుని వాక్యం సెలవిస్తుందంటే, మన పాప భారం చేత మనం కూలితిము గనుక మనము దేవుని తట్టు తిరగాలి. సో దేవుని తట్టు మనం తిరిగినట్లయితే అప్పుడు మనము ఆయనకు చేయవలసింది ఏంటిది అంటే, ఎలాగో ప్రార్థన చేయాలి అని అంటే, మా పాపములన్నింటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా మా పెదవులను అర్పించుచున్నాము, నీకు అంగీకారమైనవి అవే కదా అంటే మా పెదవులతో మేము స్తుతిస్తాము అన్నట్టుగా వాళ్ళు అక్కడ చెప్తున్నారు. చూడండి, ఎప్పుడైతే వారు దేవుని తట్టు తిరిగి వారి పాపములన్నీ క్షమించమని చెప్పి వారు ఎడ్లకు బదులుగా వారి పెదవులను సమర్పించి దేవుని స్తుతించే వారిగా ఉంటున్నారో అప్పుడు ఏం జరుగుతుంది వారి జీవితంలో అని మనం చూసినట్టయితే వారికి అభివృద్ధి అనుగ్రహించబడుతుంది. చూడండి, మనం ఇక్కడ చూసినట్టయితే 6వ వచనంలో, 5వ వచనంలో ఉంటుంది, చెట్టుకు మంచు ఉన్నట్టు నేను అతనికి ఉందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును, లెబానోను పర్వతము దాని వేలు తన్నునట్లు వారు వేలు తన్నుదురు చెప్పి వ్రాయబడి ఉందండి. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే చెట్టుకు మనం మంచున్నట్టు అంటే చూడండి, మనము నీరు లేని ప్రదేశాల్లో మనము చూసినట్టయితే చెట్టుకున్న మంచు వలన ఆ చెట్టు అనేది జీవించే విధంగా ఉంటుంది. అది అభివృద్ధి చెందే విధంగా, ఫ్రూట్ఫుల్గా, ఇంకా అన్ని విధాలుగా అది అభివృద్ధి చెందే విధంగా ఉంటుంది. కాబట్టి దేవుని వైపు తిరిగిన వారికి దేవుడు చెట్టుకు మంచి ఎలాగ ఉంటుందో అలాగా వారికి తోడుగా ఉండి వారిని అభివృద్ధి చేస్తాడని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పాప ఊబిలో కూరుకుపోయిన మన జీవితములను మరలా పునరుద్ధానం చేసేవాడిగా ఉంటాడు దేవుడు. కాబట్టి మనము దేవుని వైపు తిరిగే వారిగా ఉండాలి. ఇంకా మనం చూసినట్టయితే యోవేలు గ్రంథము, the book of Joel second chapter, the book of Joel second chapter 13, 14th word మనం చూసినట్టయితే, "And rend your hearts and not your garments. Return to the Lord your God, for he is gracious and merciful, slow to anger and abounding in steadfast love, and he relents over disaster. Who knows whether he will not turn and relent and leave a blessing behind him, a grain offering and a drink offering of the Lord your God" అని చెప్పి వ్రాయబడింది. చూడండి, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు, అత్యంత కృపా గలవాడునై ఉండి, తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీరు వస్త్రములు కాక మీ హృదయములు చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవా తగిన నైవేద్యము పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును అను గ్రహింప ఎవడు చెప్పగలడు అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఇక్కడ మనం చూసినట్టయితే మన దేవుడు ఎటువంటి వాడు అని మనం చూసినట్టయితే కరుణా వాత్సల్యము గలవాడు, శాంతమూర్తి, అత్యంత కృపా కనికరము గల దేవుడై ఉన్నాడు. కాబట్టి ఒకవేళ మనం చేసిన పాపములను బట్టో, మనం చేసిన దోషములను బట్టో మన పైన ఒకవేళ శిక్ష రావాల్సి ఉన్నప్పటికీ కూడా మనం ఎప్పుడైతే దేవుని తట్టు తిరిగే వారిగా ఉంటామో అప్పుడు మన విషయమై దేవుడు పశ్చాత్తాపడి ఆ చేయనుద్దేశించిన కీడును చేయకుండా మనకు దీవెని అనుగ్రహిస్తాడని చెప్పి, అదేవిధంగా దాని ద్వారా మన జీవితంలో దైవిక ఆశీర్వాదాలను దేవుడు దయచేస్తాడని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుందండి. చూడండి, మనము దేవుని వైపు తిరిగినట్టయితే దేవుడు మన జీవితంలో కార్యం జరిగించేవాడిగా ఉంటాడు. చూడండి, ఇంకా కొన్ని రిఫరెన్సెస్ చూద్దాం మనము.
జెకర్యా గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనంలో మనం చూసినట్టయితే, కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిస్తున్నాడు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. Do you not be like your Therefore say to them, thus declares the Lord of hosts, return to me, says to the Lord of hosts, and I will return to you అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుందండి. ఇంకా మనం చూసినట్టయితే మలాకి గ్రంథము, మలాకి మనము 3:7 చూసినట్టయితే, మీరు నా తట్టు తిరిగిన యెడల మీ పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేస్తిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునందును అని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినట్టయితే ఇక్కడ కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏంటంటే, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకోండి, ద్విమనస్కులారా, మీ హృదయమును పరిశుద్ధపరచుకొనుడి అని చెప్పి వ్రాయబడింది. Draw near to God and he will draw near to you. Cleanse your hands, you sinners, and purify your heart, you double minded అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి ప్రియ దైవజనమా, మనము ఎప్పుడైతే దేవుని యొద్దకు మరలుకునే వారిగా ఉన్నామో, ఆయన యొద్దకు వచ్చే వారిగా ఉన్నామో, మన జీవితంలో మనం చూసినట్టయితే మనము దేవుని సంరక్షణను పొందుకునే వారిగా ఉంటాము. తద్వారా మన జీవితంలో శత్రువుల చేతుల నుండి మనం తప్పించుకునే వారిగా ఉంటాము. ఇంకా మన జీవితంలో దేవుడు అభివృద్ధిని అనుగ్రహించేవాడుగా ఉంటాడు. తద్వారా మన పాప జీవితమును మనం మరలా పునరుద్ధరించుకునేలాగా, అంటే పాప జీవితం తొలగిపోయి మనం నూతనంగా పునరుద్ధరింప చేయబడతాము. ఇంకా మనం చూసినట్టయితే మనకు దీవెన అనుగ్రహించబడుతుంది. అంటే దైవిక ఆశీర్వాదములు మనం పొందుకునే వారిగా ఉంటాము. కాబట్టి ప్రియ దైవజనమా, ప్రియులారా, మనము సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరుగుట అంటే నీ జీవితం యొక్క దిశను పాపము నుండి మార్చి నిజమైన జీవానికి మూలం గల దేవునిలోకి మనం ప్రవేశించడము. కాబట్టి ఇది మనం చూసినట్టయితే ఇది రక్షణ ద్వారము, దీవెనకు మార్గము.
ఆత్మీయ సమృద్ధికి పునాది అయి ఉన్నది. కాబట్టి నేడే నీవు నీ పాపములను నువ్వు విడిచి, నువ్వు లోకానుసారంగా తిరుగుతున్నావేమో, లోకపు వాటిపైన తిరుగుతున్నావేమో, కానీ నువ్వు వాటన్నిటిని విడిచిపెట్టి క్రీస్తును నీకు కేంద్ర బిందువుగా చేసుకొని నీవు ఆయన వైపు తిరిగినట్టయితే అప్పుడు దేవుడు నీ జీవితంలో నీకు నిత్య జీవమును, పాప క్షమాపను, హృదయ శాంతిని, నీకు ఇంకా పరిశుద్ధతను అనుగ్రహించేవాడిగా ఉంటాడు. కాబట్టి మనము మన పాపమును విడిచిపెట్టి క్రీస్తు వైపు తిరిగి ఆయనను మనం ఆశ్రయించే వారిగా ఉండాలి. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ఈరోజు వాక్య ధ్యానాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, అత్యంత ప్రేమ, కనికరం, కృపగల దేవా, నీకు వందనాలు దేవా, స్తోత్రం. ఈరోజు నీ వాక్యం ద్వారా సెలవిస్తున్నావు నీ తండ్రి, మేము సమస్తమును విడిచిపెట్టి సమస్తమును సృష్టించిన జీవము గల నీ వైపు తిరిగి ఉండాలని చెప్పి ప్రభువా, మేము నీ వైపు తిరిగినట్టయితే నీవు మా వైపు తిరుగుతావని చెప్పి యేసయ్య, మేము నీ వైపు తిరిగినట్టయితే ప్రభువా తండ్రి యేసయ్య, మేము తండ్రి దీవెనలు పొందుకుంటామని చెప్పి, తద్వారా ప్రభా మా జీవితంలో పునరుత్థానమును కలిగి జీవిస్తామని, పాప జీవితం నుండి విడుదల పొందుకుంటామని చెప్పి, అదేవిధంగా ప్రభా యేసయ్య నీకు స్తోత్రములు తండ్రి. మేము తండ్రి ప్రభా యేసయ్య దైవిక ఆశీర్వాదములు పొందుకుంటామని చెప్పి, అభివృద్ధిని పొందుకుంటామని చెప్పి, దేవా యేసయ్య సంరక్షణ పొందుకుంటామని చెప్పి, మా శత్రుల చేతుల నుండి మేము తప్పించబడతామని చెప్పి కూడా నీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు ప్రభా నీ బిడ్డలు ప్రభా ఎవరైతే నీ వైపు తిరగకుండా లోకానుసారంగా తిరిగి వారి జీవితంలో నష్టపోతున్నారో, కష్టపడుతున్నారో వారందరికీ మీరు హృదయ శుద్ధిని దయచేయండి ప్రభా. వారు నీ వైపు తిరిగి తండ్రి నీ తట్టు తిరిగి ప్రభా నిన్నే కేంద్ర బిందువుగా చేసుకొని ప్రభా పరలోక రాజ్యమును, నిత్య జీవమును తండ్రి, హృదయ శాంతిని ప్రభా తండ్రి, పాప క్షమాపణ, పరిశుద్ధతను పొందుకుంటూ సాయం దయచేయండి. ఇంకా ఎవరైతే నిన్ను నిజరక్షకుని అంగీకరించలేకపోతున్నారో వారికి సంపూర్ణ మానవ హృదయం, మరి కఠిన హృదయాన్ని తీసివేసి మాంస హృదయాన్ని దయచేసి సంపూర్ణ హృదయం దయచేయమని ప్రభా తండ్రి, మేము తండ్రి నీలో ప్రభా తండ్రి నిన్నే ఆధారం చేసుకుని నీ దగ్గరికి వచ్చి నిన్ను మహిమపరచలాగున మాకు సహాయం దయచేయమని, విత్తిన వాక్యాన్ని ఫలింపజేసి నీ చిత్తమైతే రాకడ ఆలస్యమైతే మరి ఒకటి నీ వాక్యం ధ్యానించిన కృపను భాగ్యం మా అందరికి దయచేయమని ఈ ప్రార్థన అంతటినీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఈ దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే లైక్ చేయండి, అనేకులు ఆశీర్వదించబడలాగున షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రేపటి దినమున ఆదివారపు సర్వీస్ ఉదయకాలం 10 గంటల నుండి మధ్యాహ్న కాలం 12 గంటల వరకు the Christ Holy Miracle చర్చ్లో జరుగుతుందండి. మౌలాలీలోని ఆర్టీసీ కాలనీలో ఎల్బేతిల్ హౌస్లో మేము సేవ ప్రారంభించాము. కాబట్టి మీరు సికింద్రాబాద్, హైదరాబాద్, మౌలాలి పరిసర ప్రాంతాల్లో, ఈసీఐఎల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నట్టయితే మౌలాలిలోని ఆర్టీసీ కాలనీలోని the ఎల్బేతిల్ హౌస్లో the Christ Holy Miracle చర్చ్కి వచ్చి ఆదివారపు ఆరాధనలో పాల్గొని దాన్ని బలమైన పాటలు, బలమైన ఆరాధన, అదేవిధంగా వాక్య పరిచర్య జరుగుతుంది. మీరు కూడా పాల్గొని మెండైన దీవెనలు పొందుకోవాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Have a good day. God bless you all. Bye.
Prajyot brother, daily మేము ప్రార్థన చేస్తున్నాము. తప్పకుండా దేవుడు మీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. God bless you. Bye.